మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నే నివసించుట మహోన్నత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది.
నా జీవిత
మోడు బారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు. మోడు బారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది. హల్లెలూయా. కొద్ది నిమిషాలు, ఒక పది నిమిషాలు షార్ట్ మెసేజ్. ఇక్కడ మనం చూసినట్లయితే ఇప్పుడు మారాని దేవుడు మధురంగా మార్చాడు, అవును కదా? మారాని దేవుడు మధురంగా మార్చాడు. కానీ ఒక ఆమె తన మధురమైన జీవితాన్ని మారాగా మార్చుకుందట. ఎవరామె? రైట్, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరు? నయోమి. నయోమి అంటే మధురము. నయోమి అంటే మధురం. తన జీవితాన్ని మారగా మార్చుకుంది. వచ్చంటుంది మోయాబు నుంచి మరలా యెరూషలేముకి వచ్చి బెత్లెహేముకి వచ్చి అంటుంది, అయ్యా నన్ను మారా అనండి, మధురము అనగా నయోమి అని పిలవద్దు. ఎందుకని?
ఆమె అంటుంది, నేను సమృద్ధి గలదాన్నై వెళ్ళాను, ఇప్పుడు రిక్తురాలిగా వచ్చాను. ఎందుకు? సమృద్ధిలో వచ్చి సమృద్ధి కలిగిన జీవితం కలిగిన నయోమి ఏదో సంపాదిద్దాము అని చెప్పి తన భర్త తన ఇద్దరు బిడ్డలతో కలిసి మోయాబు దేశానికి వెళ్ళింది. ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి. దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను మధురంగా మారిస్తే నీ జీవితాన్ని కట్టుకోవాల్సిన నీవు నీ జీవితాన్ని చేతులారా నాశనం చేసుకోవద్దు. నయములాగా చిన్న కరువు వచ్చిందని చెప్పి రొట్టెల బుట్ట అయిన గ్రామాన్ని విడిచిపెట్టి ఎక్కడికంట శాపగ్రస్తమైన దేశానికి వెళ్ళింది. మళ్ళా తిరిగి వచ్చి అంటుంది, అయిలారా నేను సమృద్ధి గలదాన్నవై వెళ్ళాను. నీకు దేవుడు సమృద్ధి ఇచ్చినప్పుడు నువ్వు ఎందుకు దూరంగా వెళ్తున్నావు? దేవునికి దూరంగా వెళ్ళి నేను సాధించాలి, సంపాదించాలి అని చెప్పి నువ్వు అనుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆయన నిన్ను మధురంగా అన్ని ఇచ్చి ఆస్వాదించి నిన్ను మంచిగా చూసి నీ బిడ్డలు నీ కుటుంబాన్ని అంత సమృద్ధితో నింపినప్పుడు ఎందుకు నీ జీవితాన్ని మారాగా మార్చుకుంటావు? నయోమి చేసింది చాలా తప్పు. ఇశ్రాయేలీయులందరూ కూడా అక్కడ ఉంటే నేనేదో వెళ్ళి సాధించాలి అని చెప్పి అనుకుని తన భర్త ఇద్దరు కుమారులు మోయాబు దేశానికి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు సమృద్ధితోటే వెళ్ళింది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తన జీవితంలో ప్రారంభమైంది చేదు అనుభవం. అవును కదా, చేదు అనుభవం. తన పెనిమిటి చనిపోయాడు. అక్కడికి వెళ్ళి నేను మరలా తిరిగి ఎంతో సంపాదించుకొని వస్తాను అని చెప్పి అనుకుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తన భర్త చనిపోయాడు.
ఆ భర్త చనిపోయాడని చెప్పి అనుకుంటూ తన జీవితాన్ని వెలబుస్తూ అక్కడ ఇద్దరు కోడలు చేసుకుంది, అక్కడే సెటిల్ కావాలని చెప్పి. దేవుని ప్రణాళిక వేరుగా ఉంటుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇద్దరు కోడలు చేసుకుంది. ఇద్దరు కోడలు చేసుకుంటే ఆమె జీవితం అయిపోయింది. ఇద్దరు కొడుకులు చెప్పాలి, ఇద్దరు కొడుకులు చనిపోయారు. ఎంత విచారకమైన సంగతి. ఇద్దరు కొడుకులు లేదు, భర్త లేడు, ఇద్దరు కొడుకులు లేరు, ఇద్దరు కోడలు ముగ్గురు మాత్రము విధురాళ్ళుగా మిగిలిపోయారు. ఎంత బాధాకరం. చేదు అనుభవం, చేదు జీవితం. దేవునికి దూరంగా వెళ్తే, నీవు దేవునికి దూరస్తుగా జీవిస్తే నీవు ఎవరైనా సరే మారా అనుభవం నీ జీవితంలో తప్పదు. అందుకని ప్రభు ప్రేమలో మనం చేస్తున్నా, ఎవరైనా సరే దేవునికి దూరంగా వెళ్ళి ఏదో సాధిద్దాము సంపాదిద్దాము అని చెప్పి అనుకుంటున్నావేమో, జాగ్రత్త. నీ జీవితం నీ చేతిలో లేదు. ఉందా? ఏమనుకుంది సోదర నయోమి? చెప్పాలి, వెళ్ళాలి, నా భర్త నేను వెళ్ళి ఇక్కడ వీళ్ళంతా ఆకలితో చస్తారనుకుంది. నేను నా భర్త నా కొడుకులు వెళ్ళి ఏదో మోయాబు దేశంలో సంపాదించుకుని వద్దామని చెప్పనుకుంది. కానీ ఆడకు వెళ్ళిన తర్వాత చేదు అనుభవం ఎదురైంది. భర్త చనిపోయాడు, ఇద్దరు కొడుకులు చనిపోయారు, ముగ్గురు అత్త కోడళ్ళు ముగ్గురు కూడా విధురాళ్ళు అయిపోయారు. చేదు అనుభవం. మధురంగా ఉండవలసిన తన కుటుంబం అంతా కూడా చేదు అనుభవాన్ని అనుభవించారు. అందుకని నా ప్రియ దేవుని బిడ్డ, దేవునికి దూరంగా వెళ్ళి నువ్వేదో చేయాలనుకుంటున్నావేమో, జాగ్రత్త. దేవుడు నీకు తోడుగా ఉంటేనే, ఆయన కాపుదలు నీకు తోడుగా ఉంటేనే నీవు ఫలించగలవు. ఆయన చేయి కనుక విడిచాడంటే నీ జీవితం కూడా మారానుభవంగా మార్చబడుతుంది. జాగ్రత్త. ఈ మధ్యాహ్న సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ముగ్గురు కూడా విధవరాలుగా మిగిలిపోయి ఏం చేద్దాం, ఏం చేయాలి అని చెప్పి నయోమి ఆలోచించింది. అప్పుడు వార్త వచ్చింది, ఇదిగో నీ బిడ్డలను, నీ దేశ ప్రజలను దేవుడు దర్శించాడు, అక్కడికి మరలా తిరిగి వెళ్ళు అని చెప్పి దేవుని ఆత్మ ఆమెతో మాట్లాడింది. మోయాబు శాపగ్రస్తమైన దేశము, పాపము దేశము. పాప దేశాన్ని ప్రేమించి అక్కడికి వెళ్తే పాపాన్ని ప్రేమించిన ప్రతి ఒక్కరి గతి అలాగే జరుగుతుంది. శాపగ్రస్తమైన జీవితం నీవు జీవించవద్దు, అక్కడికి వెళ్ళవద్దు. నీ ఉన్న స్థలములోనే నీ దేవుడైన యెహోవా నీ మొర ఆలకిస్తాడు. అక్కడే దేవుని సన్నిధిలో మోకరించి ప్రభువా నాకు సహాయం చేయమని చెప్పి దేవుణ్ణి అడిగితే ఆయన నీకు సహాయం చేస్తాడు. కానీ దేవుణ్ణి విడిచిపెట్టి నేను సంపాదించాలి అనుకుంటే నీవు ఏమి కూడా సాధించలేవు, ఏది కూడా సాధించలేవు. దేవుని కృప నీకు తోడుగా ఉంటే తప్ప నీ జీవితం మధురంగా ఉన్నప్పుడే ఆయన్ని వెంబడిస్తూ, ఆయన్ని ఆరాధిస్తూ, ఆయనకు తోడుగా ఉండి, ఆయన సేవిస్తూ, ఆయన తోడు కోరుకుంటే ఆయనే నీకు తోడుగుండి నీ జీవితాన్ని ఎలాగా ఏది చెట్టు వేసిన వెంటనే ఏమైనా నీళ్లు మధురంగా మార్చబడ్డాయి. అలాగనే నీ జీవితం కూడా మార్చబడుతుంది. కానీ దేవునికి దూరంగా వెళ్తే ఏం చేసింది, ఏం సాధించింది? రిక్తురాలుగా మరలా తిరిగి వెనక్కి వచ్చేసింది. రిక్తురాలు, ఏమి లేదు చేతిలో. తన జీవితం అంతా కూడా అయోమయంగా అగమ్య గోచరంగా మారిపోయింది. కనుక నా ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితం కూడా ఎలాగుందో ఆలోచించు ఒకసారి. దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఉంటే నీకు సమృద్ధి ఉంటుంది, నీ జీవితం మధురంగా మార్చబడుతుంది, మధురంగా మార్చబడాలి. ఆ మధురమైన జీవితాన్ని విడిచిపెట్టుకొని, లేకపోతే దేవుని సన్నిధిని విడిచిపెట్టి దేవుడు ఉండమన్న చోట ఉండకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తే ఒక దినమున నీ జీవితం కూడా మారగా మార్చబడుతుంది. నయోమి జీవితం వలె.
అందుకనే ప్రభు ప్రేమలో మనం చేస్తున్న ఈ మధ్యాహ్న సమయంలో దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. ఇప్పుడు ముగ్గురు ఎదురాలి పేరు, నేను అమ్మ మీ భర్తల దగ్గరికి వెళ్ళి మళ్ళీ మీరు పెళ్లి చేసుకొని సుఖంగా జీవించండి, నేను మరలా తిరిగి నా స్వదేశానికి వెళ్ళిపోతా అన్నప్పుడు ఓర్పా మాత్రం తిరిగి వెళ్ళిపోయింది. రూతు మాత్రం తన అత్తను హత్తుకుందట. దేవుని స్తోత్రం. ఆమె గ్రహించింది, నా అత్త సేవిస్తున్న దేవుడు సర్వశక్తి గవాడు, ఆయన ప్రేమ కలిగిన దేవుడు అని చెప్పి గ్రహించింది. అందుకని అత్తని హత్తుకుంది. అత్తమా, నువ్వు సేవిస్తున్న దేవుడు, నీవు ఆరాధిస్తున్న దేవుడు ప్రేమ కలిగిన వాడు అని గ్రహించాను కనుక నేను కూడా నీతోనే వస్తా, నీ దేవుడే. చెప్పాలి, ఏమంది? నీ దేవుడే నా దేవుడు, ఆ నీ ప్రజలే నా ప్రజలు, నీ ఉండు స్థలములోనే నేను ఉంటా, నీ దేవుడు నాకు కూడా కావాలి అని వెంట వచ్చిందండి. మనం చూసినట్లయితే రూతు జీవితాన్ని మనం చూసినట్లయితే ఒంటరిగా మళ్ళా ఆమె మోయాబు దేశాన్ని విడిచింది. అత్తేమో రొట్టెల బుట్ట అయిన బెత్లెహేముని విడిచి వెళ్ళి వెళ్ళింది. కానీ రూతు మాత్రము పాప రహితం, పాప సహితమైన జీవితం కలిగిన మోయాబు దేశాన్ని విడిచిపెట్టేసింది. నేను కూడా నీ వెంట వస్తా, నీతోనే ఉంటా, నీవు చనిపోయిన స్థలములో నేను కూడా చనిపోతా. ఎంత మంచి మనసు అండి. మధురంగా ఉన్న నయోమేమో మారగా మార్చుకుంది. రూతు మాత్రము పాప జీవితాన్ని విడిచిపెట్టి ఒక ఉన్నతమైన నూతనమైన జీవితానికి నాంది పలికింది. ఆమేన్. నేను నీతో కూడా వస్తా, ఆ దేశంలో నేను నేను నివసిస్తానని చెప్పి అత్తని హత్తుకొని వచ్చింది. ఎంతమంది జీవితాలు ఇలాగ ఉన్నాయి. శాపగ్రస్తమైన జీవితాన్ని విడిచిపెట్టేసి తాను కూడా బెత్లెహేముకు వచ్చినప్పుడు అక్కడ బోయజు పొలంలోకి వెళ్ళింది. ఎవరు? రూతు. అక్కడే ఆమె జీవితానికి టర్నింగ్ పాయింట్ ఏర్పడింది. హల్లెలూయా. మారా లేకపోతే మధురమైన అత్త జీవితం ఏమో మార్చబడింది మారాగా, కానీ రూతు జీవితం మాత్రము పాప జీవితం, పాప జీవితాన్ని విడిచిపెట్టి అక్కడి నుంచి వచ్చేసింది. పాప ప్రజలు అక్కడ ఉన్నదంతా కూడా ఆ దుష్క్రియలు, ఆ దుష్క్రియల జీవితాన్ని విడిచిపెట్టి చక్కగా తన అత్త వెంట వచ్చింది. పరిగెత్తుకోవడానికి వెళ్ళింది. ఆ పరిగె ఆమె జీవితాన్ని మార్చి పడేసింది. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆమె వెళ్ళింది, బోయజు పొలంలోకి వెళ్ళింది. బోయజు మహా ఆస్తిపరుడు. దేవుని కృపలో దేవుడే ఆమెను ప్రేమించి బోయజుకు భారీగా నిర్ణయించాడు. కొద్ది నిమిషాలు షార్ట్ కట్లో చెబుతూ పది నిమిషాల్లో. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము ప్రకారము ఆమె దేవునితో సహవాసం కలిగి జీవించింది. దేవుని ఆత్మచేత నడిపించబడింది. బోయజు దగ్గరికి వెళ్ళినప్పుడు బోయజు అది గొప్ప ఆస్తి పరుడైన బోయజు రూతు జీవితాన్ని మధురంగా మార్చివేశాడు. హల్లెలూయా. రూతు జీవితం మధురంగా మార్చబడింది. బోయజు బోయజు రూతునందు ఓబేదును కన్నాడు, ఓబేదు యెషయాను కన్నాడు, యెషయా దావీదైన రాజైన దావీదును కన్నాడు. ఎంత గొప్ప మధురమైన జీవితము ఈ రూతు జీవితం. మత్తయి సువార్తలో రాయబడింది. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. మారాగా మారిన రూతు జీవితాన్ని దేవుడు మధురంగా మార్చివేశాడు. దేవుని ప్రణాళిక ఎంత గొప్పదంటే ప్రియ దేవుని బిడ్డ, మధురంగా ఉన్న రూతు లేకపోతే అత్త జీవితము, నయోమి జీవితము మారగా మార్తే అదే దేవుడు రూతు జీవితాన్ని మధురంగా మార్చాడు. అద్భుతంగా ఆమె జీవితాన్ని మార్చివేసి యేసుక్రీస్తు ప్రభువారి వంశావళిలో రూతు పేరు చేర్చబడింది. హల్లెలూయా. ఎంత సంతోషం అండి.
జీవితాన్ని మార్చివేసే దేవుడు ఆయన. నీవు ఎలాంటి జీవితం జీవిస్తున్నా నీ జీవితాన్ని మధురంగా మారుస్తాడు. దేవుని విడిచిపెడితే నీవు ఎంత మధురంగా ఉన్నా సరే నీ కుటుంబం మారాగా మార్చగలడు ఆయన. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న సమయంలో దేవుని యొక్క వాక్యం నీతోనే మాట్లాడుతుంది. నీ జీవితాన్ని మధురంగా మార్చుకుంటావా లేక మారాగా మార్చుకుంటావా? దేవుడు నిన్ను అడుగుతున్నాడు. నీ జీవితం మధురంగా మార్చబడాలంటే, రూతు జీవితం వలె మార్చబడాలంటే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుణ్ణి ఆరాధించే బిడ్డగా ఉండాలి. దేవుని సహవాసాన్ని కోరుకోవాలి. రూతు బోయజు సహవాసాన్ని కోరుకుంది, అందుకని ఆమె జీవితం మధురంగా మార్చబడింది. అలాగనే నీవు కూడా నా ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు యొక్క సహవాసాన్ని కోరుకున్నట్లయితే మారా వంటి నీ జీవితాన్ని మధురంగా మార్చివేస్తాడు ఆయన. లేక నాకేం కొదువు లేదు, నేను మధురంగా ఉన్నాను, నా కుటుంబం మధురంగా ఉంది అని చెప్పి దేవునికి దూరంగా వెళ్తే మధురమైన నయోమి జీవితం మారాగా మార్చబడింది. జాగ్రత్త, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. మధురమైన జీ నీ జీవితాన్ని మారాగా మార్చగలడు. రూతు వంటి మార వంటి జీవితాన్ని మధురంగా మార్చగలడు. అందుకని నా ప్రియ దేవుని బిడ్డ, ఈ మధ్యాహ్న సమయంలో దేవుని ప్రేమను బట్టి నిన్ను బ్రతిమాలుతూ ఉన్నా, ఇప్పుడైనా దేవుని వైపు నువ్వు తిరిగినట్లయితే, దేవుని సహవాసాన్ని కోరుకున్నట్లయితే ఆయన నీకు తోడుగా ఉంటాడు, నీకు అండగా ఉంటాడు.